హాయ్ అండి, ఈరోజు వీడియోలో work blouse cutting అయితే చూపిస్తాను. ఇది మీషోలో తీసుకున్న work blouse అండి. మనకైతే కస్టమర్ తీసుకొచ్చారు. హ్యాండ్ హైట్ ఎంత ఉందో అంత పెట్టేయమన్నారనమాట. నాకు వచ్చేసి ఒక 10.25, 10, దగ్గర దగ్గర 10.5 ఉందిలేండి. సో అంతా కూడా అడ్జస్ట్మెంట్ చేసి అయితే బ్లౌజ్ రెడీ చేశాను. సో ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు మనకి ఏమి ఇబ్బంది అవుతుందంటే ఫ్రంట్ పార్ట్ అనేది సరిగ్గా సెట్ కాదనమాట. క్లాత్ అనేది అస్సలు ఉండదు. సో ఎలాగ కుట్టాననేది నేను మీతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రస్తుతానికైతే కటింగ్ చూపిస్తాను. దీనికోసం నేను 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని 4 ఫోల్డింగ్ చేసుకున్నానండి. ఫోల్డింగ్ మొత్తం నా వైపుకుంది, కోరాస్ అన్నీ కూడా అవతల వైపుకు ఉన్నాయన్నమాట. ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. తర్వాత మనం తీసుకున్న కొలత ఉంది కదా, అంటే ఎంత ఉందో అంత పెట్టేయమన్నారనమాట. సో మరీ 10.5 ఎక్కువైపోతుంది అనుకుంటే 9.5 పెట్టండి అక్క అన్నారు. 9.5 ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు తీసుకున్నాను. మొత్తానికి 10.5 వచ్చిందండి. ఇది మన బ్లౌజ్ అనమాట. ఇది నేను కుట్టిన బ్లౌజే. ఈ బ్లౌజ్ కూడా వీళ్ళు ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్, బ్యాక్ వచ్చేసి నార్మల్ డీపు. బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ నుంచి ఉల్టా తిప్పేసుకున్నాను. ఏ సైజు వాళ్ళకైనా ఇదే మెథడు. పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. సో నాకు వచ్చేసి 7 మీద 5 గీతలు, అంటే 7.5. 7వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ 3 ఇంచులు తీసుకోవాలి. ఇలా తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. నేను కొలతలు కూడా రాసి పెట్టుకున్నానండి. అంటే వీళ్ళు బాడీ కొలతలు ఇచ్చేసారనమాట. లేదనుకుంటే ఆది బ్లౌజ్ ఉన్నా పర్లేదు, మన దగ్గర రెండిట్లో ఏదున్నా పర్లేదు. అయితే నేను హ్యాండ్ లూజ్ కోసం చెక్ చేస్తున్నాను. నేను మేబీ తీసుకుంటే మర్చిపోయినట్టున్నాను. సో నాకు పాత మెజర్మెంట్స్ అయితే ఉన్నాయి. మీ దగ్గర పాత మెజర్మెంట్స్ ఉన్నా కూడా మళ్ళీ కొత్తవి తీసుకోవాలండి. వాళ్ళు సన్నగా లావుగా అవుతారు కదా, సో దాన్ని బేస్ చేసుకుని మనం కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి hand loose, arm loose, hand loose అవన్నీ కూడా ఆది బ్లౌజ్ నుంచి తీసుకోవాలి. లేదంటే బాడీ కొలతలు తీసుకునేటప్పుడన్నా తీసుకోవాలి. ఇక్కడ ఎంత తీసుకున్నా 3 ఇంచులు, 3 ఇంచులు ఉందా లేదా చెక్ చేసుకోండి. కరెక్ట్గా ఉందండి. తర్వాత వచ్చేసి ఒకసారి మళ్ళీ క్రాస్ చెక్ చేస్తున్నాను ఎంత వచ్చింది ఏంటనేది. స్ట్రేట్ ఇలా క్రాస్గా 7.5కి మార్కింగ్ వేసుకోండి. తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచులకి మార్కింగ్ వేయండి ఇలాగా. అంటే వీళ్ళకి 10 ఇంచుల దాకా వచ్చినట్టుంది హ్యాండ్ లూజు, 5 ఇంచులు. ఇలా క్రాస్గా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే మార్కింగ్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ పైకి కూడా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగ పైకి. ఇలా లైన్ వేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర 7వ నెంబర్ కదా, 1.5 ఇంచులు మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని ఇలా నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఈ కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచ్ అనమాట. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలాగా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం.
అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నీట్గా. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ సైడ్ కూడా ఒక చిన్న టక్ ఇచ్చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. 2 లేయర్స్ని మాత్రమే, మొత్తానికి 4 లేయర్స్ ఉన్నాయి కదా, దాంట్లో 2 లేయర్స్ మాత్రమే లోతు తీసుకోవాలి. ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇక్కడ అయిపోయిందండి. తర్వాత ఇక్కడ సైడ్కి అతుకులు పడతాయి కదా, కొంచెం క్లాత్ని కట్ చేసుకుని సైడ్కి పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకుని ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఇలా నీట్గా ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచు అంతే. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది ఉంది కదా, ఇక్కడ చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్లో ఉక్సు పట్టి తీసుకోండి, కాజా పట్టి తీసుకోకండి. ఉక్సు పట్టి తీసుకుని చంక కింద నుంచి చూసుకుంటే నాకు వచ్చేసి 8.75 ఇంచులు, 8 మీద 7 గీతల దాకా వచ్చింది. సో అదే మార్కింగ్ చెస్ట్ పార్ట్ దగ్గర మార్కింగ్ వేసుకోవాలి. ఒక బాక్స్ లాగా రెడీ చేసుకోవాలంటే కింద పైన కూడా ఇదే మార్కింగ్ వేసేసుకుంటే ఒక బాక్స్ లాగా రెడీ అవుతుంది. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత వచ్చేసి neck deep, blouse height. Blouse height వచ్చేసి కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేయండి. నెక్ డీపు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారమే ఉండాలి. ఇక్కడ కూడా అంతేనండి, 8.75, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. నెక్ విడ్త్ వచ్చేసి 2.25, ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు, కింద వచ్చేసి 3 ఇంచులు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇది కూడా అయిపోయింది. రౌండ్ నెక్కేనండి, కట్ చేయకూడదు, ఎందుకంటే ఇది మనకు వచ్చేసి ఇది కదా work blouse కదా, కట్ చేయకూడదు అనమాట. ఫుల్ షోల్డర్ వచ్చేసి నేనైతే ఒక 5.25 వరకు అయితే తీసుకుంటున్నానండి. లేదంటే మీరు తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న సైజ్ షోల్డర్ ఎంత ఉందో తీసుకోవచ్చు, కానీ అది బోట్ నెక్ కదా, చిన్న సైజ్ షోల్డర్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ డీప్ నెక్ కాబట్టి నేనైతే 5.25 వరకు అయితే తీసుకున్నాను. 5.25. ఇక్కడ 5.25కి మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకుని ఆర్మ్ లూజ్ వచ్చేసి డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకున్నాను. మనకి మ్యాచ్ అవుతుందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలాగా కర్వ్ అనేది తిప్పేసేయండి ఇలాగా.
షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి గీత కింద నుంచి కొలుచుకోండి, ఇలాగా కరెక్ట్గా ఉందా లేదా అనేది. ఇలా నాకు కొంచెం ఎక్కువైనట్టుంది లూజు, మళ్ళీ తీసేసాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని మళ్ళీ చూసుకోండి కరెక్ట్గా ఉందో లేదా. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మళ్ళీ మార్కింగ్ అనేది వేసేసుకోండి ఇలాగా. అంతే, ఇప్పుడు సెట్ అయిపోయింది. చూసుకోవాలన్నమాట, కిందకి మీదకి దింపుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి, అప్పుడే కరెక్ట్గా వచ్చేస్తుంది. సో అయిపోయిందండి. నడుము లూజు కూడా ఖర్చులతో కలిపి నాకైతే 8.75 ఇంచులు వచ్చింది. అంటే ఖర్చు అంటే మనకి డాట్ వేస్తాం కదా, అది సగానికి ఫోల్డ్ వేసేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకోండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక 3.5 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎలాగైతే కట్ చేసామో సేమ్ అలాగే ఉండాలండి, లేదంటే మనకి బ్లౌజ్ అనేది మళ్ళీ సెట్ కాదనమాట. ఇలా వీడియోలో చూపించినట్టు ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్, ఇక్కడ కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. నెక్ కట్ చేయకూడదండి, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. నెక్ అసలు కట్ చేయకూడదు, బ్లౌజ్ పాడైపోతుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ కదా, స్ట్రైట్ కట్టే ఉండాలి, ప్రిన్సెస్ కట్ క్రాస్ ఉండదు. ఈ కోరాస్ మన వైపుకు ఉన్నాయి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉంది. యాస్టీజ్గా మార్కింగ్ వేసేసుకోండి, ఇలా యాస్టీజ్గా. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఈ సైడ్కి మాత్రం, సైడ్ జాయింట్ వైపుకి మాత్రం 1.5 ఇంచులు అయితే ఉండాలండి. ఇక్కడ 1.5 ఇంచులు అయితే ఉండాలి. ఈ సైడ్కి 1.5 ఇంచు. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. ఇక్కడ ఇలా ప్రెస్ చేసేయండి. ఇప్పుడు ఇక్కడ ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు నెక్ రౌండ్ ఎక్కడికి వరకు ఎండ్ అయిందో చూసుకోవాలి, ఎందుకంటే మనం తీసుకున్న బ్లౌజ్ బోట్ నెక్, కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది కదా, అందుకుని డీప్ నెక్ కాబట్టి ఇలా రౌండ్గా తీసుకోవాలన్నమాట, బాగా రౌండ్గా.
నెక్ ఎంత వచ్చింది? 6 ఇంచుల దాకా వచ్చిందండి. పైనుంచి ఖర్చులతో కలిపి 6 ఇంచులు వచ్చిందనమాట. సో ఇక్కడ మనకి మన వైపు నుంచి 3.5 ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 2.5 ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ ఒక 1.5 ఇంచు మార్కింగ్ వేస్తే ఇలా షేప్ వస్తుంది అనమాట. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకోండి. చెస్ట్ పాయింట్ ఈ సైజు వాళ్ళకి 10.5 ఇంచులు. మన వైపు నుంచి ఇక్కడ 3.5 ఇచ్చాం కదా, పైన 4 ఇంచులు ఇవ్వాలి చెస్ట్ పాయింట్ దగ్గర. సో మనం ఇలా వీడియోలో చూపించినట్టు షేప్ ఇచ్చేసి ఇక్కడ ఒక డాట్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇలాగా అంతే. ఓకేనా? ఈజీగా వచ్చేస్తుందండి. ఇక్కడ కొంచెం ఖర్చు ఉంచుకోవాలండి, లేదంటే మనకి బ్లౌజ్ టైట్ వచ్చేస్తుంది అనమాట. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలా వీడియోలో చూపించినట్టు కటింగ్ చేసుకో. ఫ్రంట్ నెక్ కూడా నేను కట్ చేయట్లేదు, వర్క్ వచ్చింది కదా మరి. ఇక్కడ ప్రెస్ చేసుకోండి, అడుగు భాగంలో కూడా వస్తుంది. ఇలా ప్రెస్ చేసుకుంటే అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా. ఇటు సైడ్ కూడా అంతే. కొంచెం వీలర్ సహాయంతో ఇక్కడ గట్టిగా ప్రెస్ చేయండి. ఇక్కడ వీలర్ సహాయంతో ఇక్కడ ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అలాగే చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగ చిన్న చిన్నగా టక్స్ ఇచ్చేసేయాలి, సరిపోతుంది. అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. Thank you for watching.